ప్రజాప్రతినిధులుగా ఎంపీటీసీలు ఐదు సంవత్సరాలుగా గ్రామాల్లో చేసిన సేవలు అభినందనీయమని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సేవలు చేసి మన్ననలు పొందిన ప్రజాప్రతినిధులను ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల పరిషత్ కార్యాలయంలో నేడు ఏర్పాటు చేసిన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో చెరుకు శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ప్రజాప్రతినిధులకు శాల్వ కప్పి మెమెంటోను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకువచ్చినా ప్రజలకు చేరవేయడంలో ప్రజాప్రతినిధుల పాత్ర కీలకమన్నారు. ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఎంపీటీసీలు చేసిన సేవలు చిరకాలం గుర్తుండిపోతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సాయిలు, ఎంపీటీసీ సభ్యురాలు ఉమారాణి, మంజుల పలువురు పాల్గొన్నారు.
అభినందనలు తెలియడానికి ఇక్కడికి వచ్చినాం తప్ప రాజకీయాలు చేయడానికి కాదు. మరి వాళ్ళందరూ కూడా వస్తే వాళ్ళకు కూడా శాల్వాలతో సత్కరించి మరి ముందు ముందు కూడా ఇంకెన్నో పదవులు చేసి ప్రజలకు దగ్గర ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరి సాయిల్ గారికి మరి అందరు ఏ విధంగా పనిచేసారు, మరి భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. ఎందుకంటే మిరుదొడ్డి మండల అభివృద్ధి జరిగిందంటే అది ముత్యంరెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది తప్ప వీళ్ళు టీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏం లేదు. ఇక్కడ హాస్టళ్ళు కట్టినా, స్కూళ్ళు కట్టినా, మార్కెట్ యార్డ్ కట్టినా, ఏది కట్టినా, చెక్ డ్యాములు కట్టినా కాంగ్రెస్ పార్టీ ముత్యంరెడ్డి గారి హయాంలో తప్ప ఇక్కడ ఎక్కడ కూడా అభివృద్ధి కాలే. మండలంలో ఏ గ్రామంలోకి వచ్చినా, ఏ చౌరస్తా కాడ నిలబడ్డా మనం చెప్పవచ్చు ఖచ్చితంగా ముత్యంరెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో అభివృద్ధి జరిగింది. కాబట్టి ముందు ముందు రోజుల్లో కూడా ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తాం. మరి ఏదైతే ఆప్కాబ్ ఉందో ఖచ్చితంగా మన కలెక్టర్ గారితో మాట్లాడినాం, అది ఎక్కడికి పోదు, ఇక్కడ మిరుదొడ్డిలోనే ఉంటుంది, దానికి అధైర్యపడాల్సిన అవసరం లేదు. మరొకసారి మీ అందరు మరి ఐదు సంవత్సరాలు ప్రజలకు సేవ చేసి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.